మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో ఆరవ రాశి అయిన కన్యరాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెల 2025 ఏ విధమైన గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి చేయడం వలన వీరికి శుభఫలితాలు కలుగుతాయి, మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క కన్యరాశి అనగా ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 1, 2, 3, 4 పాదములు, చిత్త 1, 2 పాదములు కలిస్తే ఈ యొక్క కన్యరాశి అవుతుంది. ఈ యొక్క రాశి యొక్క అధిపతి బుధగ్రహము. అదేవిధంగా భూతత్వ రాశి, ది స్వభావ రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారు ముఖ్యంగా చూడగలిగితే ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అటు ఉద్యోగంలో కానీ ఇటు వ్యాపారంలో కానీ ఏ విషయంలోనైనా సరే ఎక్కువగా శ్రమిస్తూ ఒక గొడ్డు వలె కష్టపడుతూ అనేది వీరి యొక్క కుటుంబాన్ని వీరి యొక్క రెండు భుజాల మీద మోస్తూ అనేది ప్రయాణం చేస్తూ కనబడుతూ ఉంటారు. ఎంత కష్టం వచ్చినా సరే ముందు ఒక కుటుంబం గురించి ఆలోచిస్తూ వీరు పనిచేసే విధంగా కనబడుతున్నది. వీరిలో ఎంతో డబ్బుని పోగు చేసే విధానం కానీ చేసే దాంట్లో అభివృద్ధి కానీ చాలా తక్కువ కనపడుతూ ఉండేది. దాన్ని ఏది ఆలోచించకుండా ఈ యొక్క నెల ఏ విధంగా ఉంది, ఏమిటి, మనం ఏమి చేయాలి, మన పరిస్థితి ఏంటి అని తెలుసుకొని ముందుకెళ్ళి వీరి యొక్క కుటుంబం, కొడుకులు కూతురులే ఒక భవిష్యత్తులాగా వీరు వాళ్ళ కళ్ళ ముందు ఉంచుకుంటూ వాళ్ళ యొక్క చదువులు లేదా ఉద్యోగం వచ్చేదాకా వీరు కష్టపడుతూ వాళ్ళని పోషిస్తూ అనేది కనబడుతూ ఉంటారు. చాలా వరకు ఎక్కువగా ఫ్యామిలీ మీద శ్రద్ధ చూపిస్తూ వీరి యొక్క జీవన సాగుతూ ఉండిద్ది. ఎంత కష్టం వచ్చినా వారిని తలుచుకుంటూ వారి కోసం ఎంత అయినా సరే చేస్తానన్నట్టు కొనసాగించే విధంగా వీరికి కనబడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి నెల మొత్తం చూడగలిగితే రాజకీయ నేతలకు కానీ లేదా సినిమా రంగాల్లో ఉన్నవారికి లేదా జర్నలిస్ట్కి కానీ ఈ యొక్క నెల మొత్తం సవాలు చేసే నెల అని చెప్పుకోవచ్చు. అటు సినిమా రంగాలు పూర్తిగా ఈ యొక్క నెలలో ఏదైతే ప్రారంభం చేస్తున్నారో లేదా రిలీజ్ చేస్తున్నారో భారీ నష్టాలు చెవి చూసే విధంగా కనబడుతున్నది. ఇప్పుడున్న నష్టాల కంటే ఇంకా కొత్త నష్టాలతో వీరి అనేది ఇబ్బంది పాలే విషయంగా ఉంది. కాబట్టి వాటిని జాగ్రత్త చేసుకుని 1-2 సార్లు రిలీజ్ చేసే దాన్ని కూడా ముహూర్తం చూసుకొని చేయటం వల్ల కూడా మంచిది. వీళ్ళ కంటెంట్ ఎంత బాగున్నా సరే జనాల దగ్గర చేరకపోవడం, బ్యాడ్ రివ్యూస్ వల్ల కూడా ఈ సినిమా రంగాల వాళ్ళు చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాటిని అధిగమించుకొని ఏవి చేస్తే మనకి బాగుంటుంది అని కూడా తెలుసుకోండి. అదేవిధంగా రాజకీయ నేతలు ఎవరైతే వారి యొక్క పుత్రుల్ని లేదా పుత్రిక బాలికల్ని ఎవరైతే రాజకీయంలో తెద్దామనుకుంటున్నారో వారికి ఈ నెల మొత్తం కొంత ఘర్షణలు లేదా విభేదాలు వద్దు అనటం పై అధికారుల నుంచి కొంత విమర్శలు ఎదుర్కొనే విషయం కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క 2026 నుంచి వీరికి మంచిగా శుభ ఫలితాలు నూతనంగా వచ్చేవారికి మంచిగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో కొంత ఇబ్బందులు ఏర్పడే విషయం కనబడుతుంది ఒక రాశి వారికి. ఆరోగ్యం ఒక పూట బాగుంటే ఒక పూట బాగోకుండా, వేసిన మందు వేసినట్టే జీర్ణశక్తి కాకుండా, ఒంటికి పట్టకుండా ఎన్నో కలహాలు, ఇబ్బందులు లేదా గుండెల్లో చాలా భారంగా ఉండటం జరుగుతూ ఉండిద్ది. డైజెషన్ విషయంలో కూడా ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్యం బయట ఫుడ్ ఎక్కువ అవాయిడ్ చేస్తూ ఇంట్లో ఫుడ్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ముందుకు వెళ్ళటం వంటిది చేసుకోండి. అది చేయటం వల్ల కూడా అన్నింటా మీకు మంచి ఫలితాలు కలుగుతుందని చెప్పుకోవచ్చు. మరియు మీరు ఎదుగుతుంటే ఇతరుల నుంచి నరదృష్టి ప్రభావం ఎక్కువ కనబడుతున్నది. మనం ఎదుగుదలే మనకు ఒక ఆయుధంలాగా మారుతూ వారికి మనకు ఎదుగుదల ఎంతో కనదృష్టిలాగా మనల్ని ఇబ్బంది పెట్టే విషయం కూడా కనబడుతుంది. కాబట్టి జాగ్రత్త చేసుకోవడం మంచిది. ఈ యొక్క నెల ఎవరైతే వ్యాపారాలు మొదలు పెడదాం అనుకుంటున్నారో వారు ఆగి ఒక డిసెంబర్ కానీ జనవరిలో కానీ మొదలు పెట్టమంటే చేసుకోవాలి. ఈ యొక్క వ్యాపార విషయంలో ఎన్నో నష్టాలు చెవి చూసే విధంగా కనబడుతుంది. పెట్టింది ఒక 10% కూడా రిటర్న్స్ రాలేక, లేదా పని చేసే వాళ్ళతో ఇబ్బందులు, డబ్బులు వాళ్ళ నుంచి నష్టాలు పొందటం వల్ల కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి వాటిని జాగ్రత్త చూసుకొని అసలు చెయ్యాలా వద్దా, అసలు చేయగలిగితే మనం సక్సెస్ అవుతామా లేదా, లేదా జాబ్ బెటరా మనకి వ్యాపారం బెటరా అని కూడా చూసుకోవాలి. ఈ యొక్క పరిస్థితులు పక్కన పెట్టగలిగితే ఒక స్త్రీ పరంగా ఎంతో ఇబ్బందిని చవి చూసే విధంగా కనబడుతున్నది. వీరికి ఆకర్షణీయులై ఆ స్త్రీ నచ్చి లేదా ఒక భార్య కాకుండా ఇతరుల స్త్రీ వల్ల కూడా వీరు ఎన్నో ఇబ్బందులు, కలహాలు ఎదురు చూసే విధంగా ఉంది. కాబట్టి ఆ ఒక స్త్రీని దూరం పెట్టి డబ్బు విషయంలో కానీ టైం విషయంలో కానీ అధిగమించుకొని ముందుకు వెళ్ళడం మంచిది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి చెప్పదగిన పరిహారం చూడగలిగితే ప్రతి గురువారం ఆవులకు సేవ చేసుకోవటం లేదా ప్రతిరోజు విష్ణు పంజర సూత్రం పారాయణం చేయటం వలన కూడా వీరికి శుభ ఫలితాలు కలిగి ఆరోగ్యంలో ఎటువంటి ఇబ్బందులున్నా తొలగిపోయే విధంగా వీరు ముందుకు సాగే విషయంలో కనబడుతుందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకి రాబోయే ఈ యొక్క సంవత్సరం రెండవ చంద్రగ్రహణం ఎప్పుడు, ఎలా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకి మొదటి చంద్రగ్రహణం వచ్చేసరికి మార్చి 14వ తారీఖున పూర్తయింది కాబట్టి ఇప్పుడు రాబోయే రెండో చంద్రగ్రహణం ఈ యొక్క సెప్టెంబర్ 7వ తారీఖున మనకి మొదలయ్యే సమయం చూడగలిగితే రాత్రి 9:55 నుంచి మరియు మధ్యరాత్రి ఈ యొక్క 8వ తారీఖు సెప్టెంబరు సోమవారం నాడు 1:35 పూర్తవుతుంది. మనకి ప్రారంభమయ్యే రోజు చూడగలిగితే శుక్లపక్షము, ఆదివారము, శతభిష నక్షత్రము కుంభరాశిలో ప్రారంభమయ్యి మరియు సోమవారం 8వ తారీఖున ముగిసే విషయం కనబడుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణంలో మన ముఖ్యంగా చూడగలిగితే అసలు ఎందువల్ల ఏమిటి చూడగలిగితే ఈ యొక్క సూర్య కిరణాలు అనేది మన ఒక చంద్రుని మీద పడకుండా భూమి మధ్యలో నిలుస్తూ ఆ ఒక సూర్యుని కిరణాలు అడ్డుగా నుంచుని ఆ ఒక చంద్రుణ్ణి కప్పేస్తూ ఆ ఒక కిరణాలు భూమి మీద పడకుండా ఈ యొక్క 3 గంటల 30 నిమిషాల వరకు అడ్డుకుంటూ చంద్రగ్రహణం అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క చంద్రగ్రహణం నాడున ఎక్కువగా గర్భిణీ స్త్రీలు లేదా వృద్ధులు జాగ్రత్తగా ఉంటూ నిద్రిస్తూ లేదా శ్లోకాలని పఠిస్తూ చేయటం వల్ల కూడా జరుగుతున్నది. ఈ యొక్క చంద్రగ్రహణం వలన ఎటువంటి ప్రమాదం లేదా రాసులకి ప్రమాదం అనేది చాలామంది చెబుతూ ఉంటారు. వాటిని నేటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వారికి ఎక్కువగా ప్రభావం చూపదని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క గ్రహణం దాదాపు చూడగలిగితే 3 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఈ యొక్క 9, 9:30 వరకే నిద్రిస్తే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. తెల్లవారుజామున లేచిన వెంటనే తలస్నానం చేసి శివాలయం దర్శనం చేసుకొని శివాభిషేకం చేసుకోవటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతూ అన్నింటా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. దాన్నే పాటిస్తూ ఎటువంటి అనుమానాలు, ఎటువంటి శాంతులు చెప్పినా సరే చేసుకోకుండా జాగ్రత్తగా ఉంటూ దీని ప్రభావం ఎక్కువగా భూమి మీద పడకుండా మనుషులు ఎవరికి పడకుండా ఉంటుందని మనం చెప్పదగిన సూచన. మరియు మీకు ఎటువంటి సలహాలు కావాలన్నా, ఎటువంటి ఆచారాలు పాటించాలన్నా మా ఒక కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకొని ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే వాటి యొక్క చక్కని పరిహారం మార్గాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళటం అనేది చేసుకోండి. ఈ యొక్క రాశి ఫలాలు అనేది దాదాపు 50 నుంచి 70% వరకు ఫలిస్తుంది. మరియు పూర్తిగా తెలుసుకోవాలనుకున్న మా యొక్క నంబర్కి సంప్రదించి మీ యొక్క సందేహాలు ఏదున్నా సరే ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిహారం అనేది చూపబోతాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.